మనుషుల నుంచి పశువులకి, పశువుల నుంచి మనుషులకి సోకే వ్యాధులు ఆ, గురించి అవగాహన కలిగించే దాన్ని ఆ, దాన్నే జూనోసిస్ అంటారు. ఈరోజు ముఖ్యంగా కుక్కల్లో పిచ్చి ర్యాబిస్ వ్యాధి రాకుండా, దాన్ని మనం మన సామాన్య పరిభాషలో పిచ్చి అంటారు. ఆ ర్యాబిస్ వ్యాధి రాకుండా గవర్నమెంట్ వారు ఉచితంగా టీకాలు సప్లై చేస్తున్నారు. అందులో భాగంగా మన అల్లూరు మండలంలోని పశు వైద్యశాలలో మొత్తం ఈరోజు ఉచితంగా టీకాలు వేస్తున్నాం. ఈ టీకాలు ప్రతి సంవత్సరం ఈ తారీఖున వేస్తుంటాం. దాంతోపాటు కూడా మనకి గవర్నమెంట్ వారు ఉచితంగా సప్లై చేస్తున్నారు. ఎవరికైనా అవసరం వచ్చిన రైతులు మనకి హాస్పిటల్కి వస్తే వాళ్ళకి ఆ వాళ్ళకున్న పెంపుడు కుక్కలకు కానీ పశువులకు కానీ ఈ ర్యాబిస్ టీకాలు అనేది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ రైతులందరూ, రైతు సోదరులందరూ వినియోగించుకోవాల్సిందని తెలియ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనకు తెలియకుండానే ప్రతి సంవత్సరం ఒక రెండు మూడు పశువులు లేదా ప్రతి ఊర్లో చనిపోతూ ఉంటాయి. ఇవి మనం ఈ మనకున్న కుక్కలకు కనుక వ్యాక్సిన్ వేయించుకోగలిగితే వ్యాక్సిన్ వేయించుకోగలిగితే ఖచ్చితంగా ఈ వ్యాధిని అరికట్టేదానికి అవకాశం ఉంది. గత వారం వారం రోజుల క్రితం ఒక ఇద్దరు తల్లి ఒక తండ్రి.